సమాజంలో ఈ మూఢ విశ్వాసాలు, సైన్స్ని విస్మరించడం అనేది సమాజానికి పెద్ద గొడ్డలి పెట్టు లాంటిది. ఎక్కువ మంది కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు మాత్రమే దీనికి బలి అవుతున్నారు. అదే అగ్రవర్ణాలు ఎవరు కూడా దీనికి బలి కారు.
ఎప్పుడైనా సరే ఏమైనా ఇక్కడ దేవుడు మందిస్తున్నాడు, తాయితలు ఇస్తున్నాడు, నీరు గారుతుంది అంటే కుప్పలు కుప్పలు వెళ్ళిపోతున్నారు అక్కడ. ఎందుకు పోతున్నారు, ఎట్లా వస్తున్నాయి నీళ్లు, ఆ ప్రసాదం ఎట్లా వస్తుంది, ఆ తీర్థం ఎట్లా వస్తుంది అని ఏమీ ఆలోచన చేస్తలేరు. కెపాసిటీ ఉన్న టెంపుల్ కు ఇరవై వేల మంది కెపాసిటీ పోయే వరకు అక్కడ వాళ్ళు కంట్రోల్ చేయలేక ఒక్క తోపులాటలో దాదాపు పది పదిహేను మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది.
తేదీ తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఎల్లుండి ఆదివారం నాడు పాలమూరులో టీఎన్జీఓస్ మన తెలంగాణ చౌరస్తాలో సైన్సు మూఢ విశ్వాసాలపై ఒక సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రజలు ఎక్కువ మొత్తం అధిక మొత్తంలో రావాలని మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు సమాజంలో ఈ మూఢ విశ్వాసాలు, సైన్స్ని విస్మరించడం అనేది సమాజానికి పెద్ద గొడ్డలి పెట్టు లాంటిది. ఎందుకంటే ఈ మూఢనమ్మకాల వల్ల కొన్ని లక్షల మంది బలవుతున్నారు. చాలామంది కూడా జ్యోతిష్యం అని అశాస్త్రీయం లేని శాస్త్రీయతను విద్యాబోధనలో జరిపించకపోవడము, అలాగే అలాగే దీంట్లో ఎక్కువ మంది కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు మాత్రమే దీనికి బలవుతున్నారు. అదే అగ్రవర్ణాలు ఎవరు కూడా దీనికి బలిగారు. అగ్రవర్ణాలు దీన్ని ఒక ఆయుధంగా వాడుకుంటున్నారు. ఒక ఊరిలో రాజకీయంగా వాడు అభివృద్ధి చెందుతున్నాడంటే వాని పైన ఏ నెపం పెట్టకుండా ఈ మంత్రాలు చేతబడి చేతబడి అవన్నీ చెప్పి వాడిని డ్యామేజ్ చేసి వాని బీసీలు బీసీలకి తగలబెట్టి ఎస్సీల దగ్గర వాని అంతమందించి చేతబడి నెపంతో కేసులు రాకుండా చట్టం తీసుకెళ్ళి తప్పించుకుంటున్నారు వాళ్ళు. కాబట్టి దీనికి మనం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గెలిచిన తర్వాత దాదాపు ఎనిమిది సంవత్సరాల కింద ఒక ఒక సర్క్యులర్ పంపించిండు అన్ని రాష్ట్రాల్లో కూడా. ఏమని, ఈ మూఢ విశ్వాసాల మీద చట్టం చేయడానికి మీకు ఏమైనా ఇవ్వండి అని చెప్పి అడిగిండు. కానీ ఏ రాష్ట్రం కూడా ఇంతవరకు ఇస్తలేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా అగ్రవర్ణాలకు సంబంధించిన రాజకీయ నాయకులు ఉన్నారు కాబట్టి వీళ్ళు దీన్ని దాన్ని వాడుకుంటున్నారు. ఇదే మహారాష్ట్రలో అలాగే కర్ణాటకలో ఈ మూఢ విశ్వాసాలపై చట్టం ఆల్రెడీ ఉంది. దీన్ని తెలంగాణ కూడా అమలు చేయాలని మేము పోరాడుతున్నాము, దాన్ని కొట్లాడుతున్నాము, లెటర్లు పంపిస్తున్నాము ఆల్రెడీ, దాని గురించి చేస్తున్నాము. రేపు మాత్రం ఆదివారం జరిగే ఈ సైన్స్ సైన్స్ మరియు మూఢ విశ్వాసాల సదస్సుకు పాలమూరు ప్రజలందరూ కూడా ఎక్కువ మొత్తంలో హాజరు కావాలని మేము కోరుకుంటున్నాము. ఉదయం పది గంటలకు ఉంటుందండి. దానికి దాని పరంగానే మేము ప్రజలందరూ కూడా సైన్స్ దృష్ట్యా టెక్నాలజీ ప్రకారం పోవాలి. ఈ కాలంలో ఏ ఏఐ కూడా వచ్చింది ఇప్పుడు. తర్వాత టెక్నాలజీ పరంగా మనకు అంతరిక్షంలో కూడా భూములు ఇల్లు కట్టాలని ప్లాన్లో ఉన్నాం మనము. ఇప్పుడు కూడా చాలామంది కూడా ఈ జ్యోతిష్యులు, ఈ మంత్రకాలు, తంత్రకాలు, లేకపోతే ఉంగరాలు బొంగరాలు అని చెప్పేసి చాలామంది కూడా బతకలేని వాళ్ళందరూ కూడా దీనిపైన పడి మొత్తాన్ని కూడా డ్యామేజ్ చేస్తున్న సమాజాన్ని. కాబట్టి దీన్ని కొరకు చాలా చైతన్యం తేవడానికే మేము భారత నాస్తిక సమాజానికి వెళ్ళి మేమంతా కూడా ప్రయత్నం చేస్తున్నాము. మా తరఫున మేము చేస్తున్నామండి. దానికి అవగాహన సదస్సు పెట్టినాము. కాబట్టి ప్రజలందరూ రావాలని మేము కోరుకుంటున్నాం.
అన్న ఎంతమంది రావచ్చు అన్న అక్కడ?
దాదాపు ఒక ఒక మూడు వందల మంది రావచ్చండి. మూడు నుంచి ఐదు వందల మంది మేము అనుకున్నామండి. అంతమంది అటెండ్ అవుతున్నారు. చాలా పెద్ద ఎత్తున కూడా వస్తున్నారు. అమర్ జిల్లాకి వెళ్ళి అన్ని జిల్లాకి, ఉమ్మడి జిల్లాకి వస్తున్నారు, విజయవాడకి వెళ్ళి కూడా వస్తున్నారు. చాలామంది అటెండ్ అవుతున్నారు. ఈ ఇది ఉదయం ఇది పది గంటలకు స్టార్ట్ అవుతుందండి మొదటి సెషన్స్. తర్వాత భోజన విరామం తర్వాత కూడా రెండో సెషన్ స్టార్ట్ అవుతుంది. మా భక్తులు కూడా చాలామంది వస్తున్నారు. దీనికి సంబంధించిన కూడా మనము అందరూ కూడా పబ్లిసిటీ చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రధాన సైన్స్ విజ్ఞానం మన పిల్లల్లోకి వెళ్ళి చేరాలి. ఈ ఈ ఉన్న ప్రభుత్వాలు కూడా కొన్ని ప్రభుత్వాలు వాళ్ళ ఓటు బ్యాంక్ కొరకు కూడా ఈ సైన్స్ విజ్ఞానం లేకుండా చరిత్ర పురాతన కాలాలు, పుట్టి పురాతన కథలు, లేకపోతే మూఢ విశ్వాసాలని పెంపొందించే శాఖ పనిచేస్తున్నాయి. జ్యోతిష్యాన్ని కూడా స్కూల్లో చేర్చాలని ఆలోచన చేస్తాను. ఇవన్నీ కూడా ట్యాక్స్ తీసేయాలి. ఖచ్చితంగా కూడా మనిషి సైన్స్ పరంగానే ఎదగాలి, దాన్నే చేయాలి. ఫస్ట్ మూడో విశ్వాసాల చట్టాన్ని తెస్తే ఈ ఎవరైతే చేతబడి మంత్రాలు మూడు విధాలు చేస్తారో వాళ్ళ పైన కేసులు అవుతాయి, వాళ్ళ మీద చట్నీ శిక్షణానికి ఇది అవుతుంది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు కూడా ఈ విధంగా శీఘ్రంగా ఆలోచన చేసి ఆ చట్టం తేవాలని మేము కోరుకుంటున్నాం.
అన్న ఇంకొక విషయం అన్న, ఇక్కడ మనకు ముఖ్య అతిథులుగా అని ఉంటారు కదా, దాంట్లో ఎంతమంది రాబోతా ఉన్నారు?
ముఖ్యంగా ఒక ఒక టెన్ మెంబర్స్ వరకు వస్తున్నారు ముఖ్య అతిథులు, వక్తలు వాళ్ళంతా కూడా వస్తున్నారు. వాళ్ళు
సమాజం మరియు బహుజన టీచర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నేను బహుజన టీచర్స్ ఫెడరేషన్ మహబూబ్నగర్ జిల్లా ప్రెసిడెంట్ పట్నం చెన్నయ్య. ముఖ్యంగా మేము ఏంటంటే ఈ సైన్సు మూఢ విశ్వాలపై విశ్వాసాల సదస్సు అని మేము మహబూబ్ నగర్ నరేంద్ర మోడీ, అది నరేంద్ర దబోల్కర్ లాగా అయ్యన్న సారు ఇక్కడ నాస్తిక సమాజాన్ని, నాస్తిక మూలాలను నాటిండు అన్నట్టు. ఆయన సంస్మరణ సభ సభగా ఆయన యాదిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఎందుకంటే కర్ణాటకల మరి నరేంద్ర దబోల్కర్ ఎట్లనో, తర్వాత గౌరీ లంకేష్ ఎట్లనో, ఈ పాలమూరులో అయ్యన్న సార్ అట్లా దాని ఈ నాస్తిక సమాజాన్ని, సైన్స్ను పెంపొందించ సైన్స్ కోసం చాలా తన జీవితాంతం సైన్స్ కోసము పోరాటం చేసి మూఢ విశ్వాసాలను టీచర్గా ఉంటూ మూఢ విశ్వాసాలపై పోరాటం చేసిండు.
టీచర్ టీచర్
పోరాటం చేసి ఎంతో తన త్యాగం చేసి కట్టుబడి ఉన్నాడు అన్నట్టు. ఆ విధానానికి కట్టుబడి ఉన్నాడు. కాబట్టి ఆయన యాదిలో అనే కార్యక్రమాన్ని, ఈ ప్రోగ్రాంను చేస్తున్నాము. దాంట్లో సైన్స్ మూఢ విశ్వాసాలు అనే ఒక సబ్జెక్ట్ను తీసుకొని దాంట్లో ఒక రోజు సదస్సును నిర్వహిస్తున్నాము. ఈ ఒకరోజు సదస్సులో ఉప ఉపన్యాసకులుగా ప్రధాన వక్తగా ప్రొఫెసర్ జయకుమార్ గారు, మరి ఆయన ప్రముఖ విద్యావేత్త. అలాగే మధ్యాహ్నం పూట మధ్యాహ్న సెషన్కు అంబటి నాగయ్య తెలంగాణ విద్యా విద్యా విద్యావంతుల వేదిక అధ్యక్షులు వచ్చి ఆయన ఏంటంటే మతము చరిత్ర, మతము చరిత్ర అని కుమార్ జయకుమార్ గారు శాస్త్రీయ దృక్పథం, శాస్త్రీయ దృక్పథం అంటే మానవుల లోపల శాస్త్రీయ దృక్పథం ఏంది అని, అశాస్త్రీయ దృక్పథంతో చాలా చలామణి జరుగుతుంది. ఇప్పుడు సమాజం మొత్తం అశాస్త్రీయ దృక్పథం వెంటనే ఎక్కువ సక్సెస్ఫుల్గా నడుస్తుంది. ఎక్కడైనా సరే ఏమైనా ఇక్కడ దేవుడు మందిస్తున్నాడు, తాయతలు ఇస్తున్నాడు, నీరు కారుతుంది అంటే కుప్పలు కుప్పలు వెళ్ళిపోతున్నారు అక్కడ. ఎందుకు పోతుర్రు, ఎట్లొస్తున్నాయి నీళ్ళు, ఆ ప్రసాదం ఎట్లొస్తుంది, ఆ తీర్థం ఎట్లొస్తుంది అని ఏమీ ఆలోచన చేస్తలేరు. మరి ఎందుకు అనేది అర్థం కావలేదు. కుప్పలు కుప్పలు మొన్న ఆల్రెడీ మన కాశీబుగ్గ, ఆంధ్రప్రదేశ్లోని కాశీబుగ్గ చూసిర్రు. అక్కడ ఏముంది అంటే అక్కడ టెంపుల్కి పోతే ఆడ మాకు సక్సెస్ అవుతుంది, మాకు ఏదో జరుగుతుంది అనే ప్రచారం అంటించిర్రు. అంటించడం వల్ల ఇరవై రెండు వేల మంది కెపాసిటీ ఉన్న టెంపుల్కు ఇరవై వేల మంది కెపాసిటీ పోయే వరకు అక్కడ వాళ్ళు కంట్రోల్ చేయలేక ఒక్క తోపులాటలో దాదాపు పది పదిహేను మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది.
Twenty members.
ఇట్లా మూఢ విశ్వాసాలను మరి వ్యతిరేకిస్తూ ప్రభుత్వమే మూఢ విశ్వాసాలమైన ఒక కమ్ ఒక కార్యక్రమాన్ని తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నట్ల. ఎందుకంటే కర్ణాటకలో, మహారాష్ట్రలో, ఇక్కడ కొన్ని చిన్న చిన్న రాష్ట్రాలలో మూఢ విశ్వాసాల పైన చాలా ప్రచారం జరుగుతుంది. మన దగ్గర కూడా మూఢ విశ్వాసాల వ్యతిరేక నిర్మూలన చట్టం అంటే మూడవ చట్టము ఆ మొత్తం ఇండియా వైడ్గా తీసుకురావాలి. ఎక్కడైనా మూడులు మాట్లాడుతున్నప్పుడు సుగాలు నింపి నీకు అట్లా చేస్తా ఇట్లా చేస్తా, సుగాలు నింపి పిల్లలు పుట్టేటట్లు చేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు బాలాజీ టెంపుల్కి ఇప్పుడు చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఒక స్వామీజీ ఒక రోజు వచ్చి తీర్థం తాగితే పిల్లలు పుడతారు అని అంటే ఆ రోజు మొత్తం ఇక్కడ వరకు ఇక్కడ మన చౌరస్తా ఏం మౌలాలి చౌరస్తా వరకు మొత్తం వెహికల్స్ అన్ని ఆగి ఆ తీర్థం కోసం వెయిట్ చేసిన రోజులు ఉన్నాయన్నట్ల. మరి ఇటువంటి జనము ఇంకా అటువంటి మూడు విశ్వాసంలో మరి ఇప్పుడున్న చదువుకున్న వ్యక్తులు కూడా ఆలోచన చేస్తున్నారు. మొన్న మనం శాస్త్రవేత్తలు, సాంకేతిక శాస్త్రవేత్తలు కూడా మొన్న మనం ఐఎన్ఎస్ లాంచ్ చేస్తే ఐఎన్ఎస్ లాంచ్ కూడా దానికి ఒక పూజ చేసి తన మీద తన నాకు నమ్మకం లేకుండా, శాస్త్రీయ దృక్పథం మీద నమ్మకం లేకుండా దేవుని మీద భారం వేసి దాన్ని లాంచ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు చదువులో కూడా మన అందరికీ మీ అందరికీ తెలిసిన విషయమే, మరి సరస్వతి చదువుల తల్లి అని చెప్పుకుంటున్నాం. మరి సరస్వతి ఎక్కడ చదువుకున్నది, సరస్వతి యూనివర్సిటీ ఏది, సరస్వతి గురువు ఎవరు, సరస్వతికి ఎవరు చదువులు చెప్పారు, మరి అవన్నీ కూడా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది అన్నట్లు. ఏవో పిల్లగాడు ఎవడన్నా అడిగిండు అనుకో, మనం సరస్వతి అంటే ఎవరు సార్ సరస్వతి ఏడ చదువుకున్నా అంటే చెప్పలేని పరిస్థితి ఉంది.
మనము తెలంగాణ తల్లిలాగా సరస్వతిని క్రియేట్ చేసుకొని దాన్ని మనం ప్రమోట్ చేసుకునే పరిస్థితిలో వచ్చినాం. కాబట్టి విదేశాలలో అక్కడ ఇక్కడ ఈ సరస్వతులు, ఈ ధనలక్ష్ములు వీళ్ళు ఎవరు లేకున్నా అక్కడ చాలా విపరీతమైన విద్య ఉంది, విపరీతమైన సంపద ఉంది. మన దగ్గరనేమో మూఢ విశ్వాసాలతోటి ఇంకా మగ్గుతున్నాం. కాబట్టి వీటిని మనము ప్రజల లోపల చైతన్యం కలిగించాలి, ప్రజల లోపల మూర్ఖత్వాన్ని తొలగించాలనే ఉద్దేశంతో ఈ సైన్సు మూఢ విశ్వాసాలు అనే సదస్సును నెలకొల్పడానికి, ఎందుకంటే మనము అవిద్యావంతులను మూడుల నుంచి తేల్చలేము కాబట్టి సగము చదువుకున్న వాళ్ళే మూడులుగా ఉంటున్నారు. చదువుకున్న వాళ్ళనే మార్చాలనే ఉద్దేశంతో ఈ సదస్సును నిర్వహించడానికి దీనికి పూనుకున్నాం. దీనికి మా యాదయ్య, మరి మా సలహాదారు యాదయ్య దీనికి పూర్తి సహకారం అందిస్తూ ఈ విజయవంతం చేయడానికి మరి ప్రజలందరూ కూడా వచ్చి వాళ్ళ యొక్క అనుమానాలు వాళ్ళ యొక్క అనుమానాలు నివృత్తి చేసుకొని వాళ్ళు సైన్స్ సైడ్ రావాలని కోరుకుంటూ మనం అందరూ ప్రజలు ఎక్కువ మొత్తంలో పాల్గొనాలని మీ సభ మీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
నా పేరు దానగల రవికుమారు. నేను ఉమ్మడి జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను నాసిక సమాజంలో. అయ్యన్న గారి యాదిలో అయ్యన్న సారు ఒక తెలుగు పండిట్ టీచరు. ఆయన సంస్మరణ సభ పురస్ పురస్కరించుకొని సైన్సు మూఢ విశ్వాసాలపై ఒక సదస్సు నిర్వహిస్తున్నాం. ఈ సదస్సుకు ప్రజాస్వామ్యవాదులు, భౌతికవాదులు, హేతువాదులు అందరూ కూడా తరలి రావాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ప్రతి ఒక్కరిలో ప్రశ్నించే మనస్తత్వం అలవర్చుకోవాలండి. ప్రజల్లో ప్రశ్నించే మనస్తత్వము ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఈ మూఢ విశ్వాసాలని నమ్మలేకపోతారు. ఆ ప్రశ్నించే తత్వం లేనందుకే ప్రతి ఒక్కరూ ఆ స్వామి ఈ స్వామి నేను ఇది చేస్తా అది చేస్తా అంటే అందరూ కూడా నమ్మి బలవుతున్నారు. కా కాబట్టి అటువంటి దాంట్లకు బలి కావద్దంటే ఈ తత్వం నేర్చుకోవాలి. ముఖ్యంగా ఇంకోటి, చదువుకున్న వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యామిలీలలో ఈ తత్వం నేర్పాలి ప్రతి ఒక్కరికి కూడా. అయ్యన్న గారు దాదాపు ఒక ఇక్కడ అయ్యన్న గారు ఆయన బాటలో మేమంతా నడుచుకుంటూ వచ్చాము. ఇంతవరకు సైన్స్ మీద సభలు చేస్తున్నాము అక్కడక్కడ. ఈ సందర్భంగా మేము ఒక సవాలు కూడా చేస్తున్నామండి. ఎక్కడైనా కానీ ఏదైనా మహిమలు కానీ ఏవైనా కానీ దేవుడు ఉన్నాడు అనేది ఏమన్నా నిరూపిస్తే పది లక్షల పారితోషికం ఇవ్వాల్సిన ఇవ్వ ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. ఎవరైనా కానీ నిరూపించాలి. దాన్ని మేము సవాల్ చేసి చెప్తున్నాము సమాజాన్ని.